కమిటీ తరపు నుంచి.
ఆ యొక్క ఎడ్ల జత యజమానికి కమిటీ వారి తరపున ఎడ్ల జత యజమాని రావాలి. కమిటీ వారి తరపున ఎడ్ల జత యజమానికి దుశ్శాలతో సన్మానం చేయడం జరుగుతుంది.
అలాగే కబడ్డీ ఓపెన్ టోర్నమెంట్ కు పోటీలకి మొదటి బహుమతి దాత వచ్చేసి ముప్పై వేల నూట పదహారు రూపాయలు ఉప్పరి దొడ్డప్ప గారు, బింగుదొడ్డి గ్రామం, అల్లాంపూర్ మార్కెట్ చైర్మన్. రెండవ బహుమతి ఇరవై వేల నూట పదహారు మాజీ సర్పంచ్ సింధనూరు.
ఈ నుంచి బాగుంటుంది, సప్పుడు ఎక్కువ అవుతుంది దాంట్లో, దాంట్లో సప్పుడు ఎక్కువ అవుతుంది.
మూడవ బహుమతి పదివేల నూట పదహారు రూపాయలు లగ్న కుమారు
లేండి లేండి, సప్పుడు ఎక్కువ అవుతుంది. రే లేండి, ఈ నుంచి లేండి.
కురువలు పుల్లన్న గారు.
కొంచెం వెనక్కి పెట్టు దాన్ని, కొంచెం వెనక్కి పెట్టి అతను వస్తాడు, మళ్ళీ ముందరికి వేస్తాడు. కొంచెం వెనక్కి ఈ గీతకి గీత ఇటు ఉండాలి, ఇంకా కొంచెం వెనుక్కున్నాను.
అలాగే నాలుగవ బహుమతి ఐదు వేల నూట పదహారు రూపాయలు క్రీశేషులు వడ్డే భీమన్న గారు,
అట్లా ఉండండి, వెనకేసుకో కుర్చీ, కుర్చీ వెనకే, కుర్చీ వెనకేసుకో. మళ్ళీ అన్నే పెడతావు. గీతకి కొంచెం వెనక్కి పెట్టు.
చిక్క రామన్న గారు, కొత్తపల్లి బైనపల్లి రంగస్వామి గారు.
కొన్ని నుంచి పోతారా మంచిగా కొన్ని.
హలో, కోటలో బల ప్రదర్శన చేస్తున్నటువంటి జత డ్రాలో తొమ్మిదవ నెంబర్ అయినటువంటి శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు Boreddy vishunu mochitha ready garu, Uyyalawada గ్రామం, ఉయ్యాలవాడ మండలము, నంద్యాల జిల్లా వాస్తుల జత పోటీలో ఉన్నాయి.
Hi friends, Suresh
అవుటర్స్ బయట దయచేసి మధ్యలో తిరగద్దండి సార్ సార్కి.
అన్నా అన్నా కొంచెం వెనక్కి వేసుకోను, మొత్తం స్టాండు ఇదే పడుతుంది. అదే వాళ్ళు లోపలికి ఉండాలి అంటారు కదా.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మొదటి రౌండ్లో మిత్రమా పన్నెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు బోరెడ్డి విష్ణు మోక్ష.
మళ్ళీ
హలో డ్రాలో పదవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు ఎన్ రామాంజనేయులు గారు, చెర్లకాడు గ్రామం, మల్దకల్ల మండలము, గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. డ్రాలో పదవ నెంబర్ వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. గౌరవనీయులు రామాంజనేయులు గారు, చెర్లగార్లపాడు గ్రామం, మల్దకల్లు మండలము, గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. ఆ ఆ ఆహా.
Suresh golden Ongole Bulls YouTube channel. Arjuna Krishna.
డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. ఆ ఆహాహా. కుడివైపు లాగుతున్న గిత్తనేమో అర్జున, ఎడమ వైపు కృష్ణ. ఆ? వీళ్ళకి నలుగురు ఒకటే సైజు.
నా కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి అన్న.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి మూడవ రౌండ్లో మిత్రమా నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి అన్న.
వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్. తదుపరి వారు సిద్ధంగా ఉండాలి.
Suresh gold and Ongole bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో కామెంట్ చేయండి అన్న. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి అన్న.
నాలుగవ రౌండ్ వెయ్యి ఐదవ రౌండ్ నాలుగు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకొని
మన వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో కామెంట్ చేయండి అన్న.
ఐదవ స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్, నాలుగవ రౌండ్ వచ్చే రౌండ్ నాలుగు.
Hi friends, Suresh gold and Ongole bulls YouTube channel అన్న. మన ఛానల్ని లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి అన్న.
రెడ్డి గారు,
లైవ్ ఎలా వస్తుందన్న. Suresh gold and Ongole bulls YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
దాని తదుపరి
లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి అన్న. ఆరు మంది చూస్తున్నారు.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నిమిషాల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి నాలుగవ రౌండ్లో నిమిషము.
లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి అన్న.
రెడ్డి గారు, ఉయ్యలవాడ గ్రామం, ఉయ్యలవాడ మండలం, నంద్యాల జిల్లా వారు కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా. డాలు పదవ నెంబర్ వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
Hi friends, Suresh gold and Ongole bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ చేసుకున్నాను మన ఛానల్.
రెడ్డి గారు వాళ్ళని సైడ్ పెట్టండి, సైడ్ పోండి అన్న, దయచేసి సైడ్ పోండి. కమిటీ వాళ్ళు ఏం చేస్తారా? బయట పంపనీకి రాదా?
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి రెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్న ఐదవ స్థానానికి వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. Suresh golden Ongole bulls YouTube channel.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి ఆరవ రౌండ్లో రెండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. డ్రాలో పదవ నెంబర్ అయినటువంటి ఎన్ రామాంజనేయులు గారు, చిర్లగార్లపాడు గ్రామం, మల్దకల్లు మండలం, గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
ఏ బాబు రమేష్ బయట పంపి.
Suresh golden Ongole bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న మన ఛానల్ని.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి ఏడవ రౌండ్లో మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు బోరెడ్డి విష్ణు మోక్షితారెడ్డి గారు, ఉయ్యలవాడ గ్రామం, ఉయ్యలవాడ మండలం, నంద్యాల జిల్లా వారు. వచ్చే రౌండు ఎనిమిదవ రౌండు.
ఏ ఆంజనేయులారా బయటికి వెళ్ళు, ఎద్దుల కట్టమైతావా? కమిటీ వాళ్ళు, ఏ కమిటీ వాళ్ళు బయటకు పంపించండి. ఎద్దుల కట్టమవుతాడు, బయటకు పంపించండి.
నో పోనా అడ్డం, మీరు అడ్డం జరగండి. నో నో అన్నా వాళ్ళని జరుపు అన్నా, కొంచెం జరపనా, మాకు లైవ్ వస్తలేదు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
పద్నాలుగు మంది చూస్తున్నారన్న. లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి అన్న. Suresh golden Ongole bulls YouTube channel అన్న. మన లైవ్ ఎక్కడ దాకా వెళ్తుందో చూద్దామన్నా. కొత్తపల్లి న్యూ కేటగిరి విభాగం అన్న. Suresh golden Ongole bulls YouTube channel అన్న.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్మూ ఐదవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో నాలుగు నిమిషం. వచ్చే రౌండ్ పదవ round.
Suresh golden Ongole bulls YouTube channel అన్న. లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి అన్న.
Suresh golden Ongole bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి అన్న. లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి అన్న. Suresh golden Ongole bulls YouTube channel అన్న.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి పదవ రౌండ్లో ఐదు నిమిషాల నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. సమయము నాలుగు నిమిషాలు ఉన్నది.
బాగుడు మామ బయటికి వెళ్ళండి దయచేసి. అన్ని నీళ్ళు కమిటీ వాళ్ళు బయటికి వెళ్ళాలా? మీరు సహకరించకుంటే ఎట్లా మామ? చెప్పు, బయటికి వెళ్ళు.
సమయము మూడు నిమిషాలు ఉన్నది.
Suresh golden Ongole bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. లైవ్ ఏ విధంగా వస్తుందో కామెంట్ చేయండి అన్న.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి భారీగా వెనుకబడి కొనసాగుతున్నారు.
Suresh golden Ongole bulls YouTube channel.
జతకు జతకు ఆలస్యం చేయరాదండి. సమయం ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే. దయచేసి జత విడవక ముందే మీ జతను కోర్టు వెలుపల సిద్ధంగా ఉంచాలి. ఇప్పటికే చాలా ఆలస్యమైందని ఎద్దుల యజమానులు వాపోతున్నారు. దయచేసి సహకరించాలండి. జత విడవక ముందే రెండు నిమిషముల ముందుగా మీ జతను కోర్టు వెలుపల సిద్ధంగా ఉంచాలి.
Suresh golden Ongole bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న యూట్యూబ్ ఛానల్ని.
సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది. యాభై సెకండ్లు.
Suresh golden Ongole bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
పన్నెండవ round మూడు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఇరవై సెకండ్లు వారికి ఇంకా ఇరవై సెకండ్లు ఉండగానే స్వచ్ఛందంగా వెల్లడి జరిగింది. వారు లాగిన మొత్తము దూరము మూడు వేల అడుగుల దూరాన్ని లాగి లాగిన తొమ్మిది జతల్లో ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవు.
ఏ లేదమ్మా అన్నా, ఫోన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో. పెద్ద ఫోన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.